వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ గత నెల రోజులుగా ఆందోళన చేపట్టిన అంగన్వాడీ కార్యకర్తలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రభుత్వానికి తమ ఆందోళనను విరమించి ప్రభుత్వానికి సహకరించాలని రమ్య హాస్పిటల్ అధినేత డాక్టర్ పితాని అన్నవరం పిలుపునిచ్చారు.
ఈరోజు మన సమావేశానికి ముఖ్య కారణం, ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, అంగన్వాడీ కార్యకర్తలు దాదాపుగా చాలా రోజుల నుంచి స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మరి మన సమాజంలో ఉన్నటువంటి జనరల్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ గ్యాదరింగ్ చేసాం ఈరోజు. మరి అంటే దాదాపుగా కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత, అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయటం, ఇమీడియట్గా కరోనా రావటం, కరోనా వచ్చిన తర్వాత మన రాష్ట్రమే కాదు, మన దేశమే కాదు, దాదాపుగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశము, ఆ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అతలాకుతలం అయిపోయిన పరిస్థితులు మనం చూసాము. రెండు రకాల డ్యామేజెస్ మన మన రాష్ట్రాన్ని తీసుకుంటే కనుక రెండు రకాల డ్యామేజెస్ జరిగాయి. ఒకటి, స్టేట్ కంబైన్డ్ స్టేట్ నుంచి విడిపోవటం, రెవెన్యూ లోటుతో రాష్ట్రం ఏర్పాటు ఏర్పాటు అవ్వటం. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకార ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ కరోనా అనే ఒక కష్టకాలం దాపురించడం, ఇవన్నిటి దృష్ట్యా మనం ఆర్థికంగా మన రాష్ట్రం చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. ఈ క్రమంలో అంటే మనం జగన్మోహన్ రెడ్డి గారు పాలన తీసుకుంటే కనుక డే వన్ నుంచి కూడా ఆయన సీఎం సీఎం అవడానికి ముందర ఆయన ఏదైతే మేనిఫెస్టో విడుదల చేశారో ఆ మేనిఫెస్టోని, అంటే రాష్ట్రం ఎంతటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటున్నా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉన్నారో బీద బిక్కుకి ఆయన ఎక్కిన దగ్గర నుంచి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా అందరినీ కూడా తన సొంత బిడ్డలాగా చూసుకుని వాళ్ళు కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. నిన్న అంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ పచ్చపత్రికలన్నీ కలిపి ఎలాంటి దుష్ప్రచారం చేస్తున్నాయంటే, అంటే ఆయన అయితే గిట్టినటువంటి ప్రజానీకమంతా కూడా ఒక రకమైన ఫాల్స్ మెసేజ్ని సమాజంలో తీసుకెళ్తా ఉన్నారు. నిన్న నేను మా పిల్ల ఏడో తరగతి చదువుతూ ఉంది. ఆ పిల్ల వచ్చి, డాడీ జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం గారు అప్పులు చేసేస్తున్నారంట కదా, రెండు లక్షల రెండు లక్షల కోట్ల అప్పులు చేసేసారంట అని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. అంటే ఏడు ఏడో తరగతి చదువుతుందంటే ఆమె పసిపిల్ల. ఆమెకి ఎవరో స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా ఇంట్రూట్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు ఈ ఫాల్స్ ఇమేజ్ని. యాక్చువల్గా రెండున్నర లక్షల కోట్ల ప్రజాధనాన్ని ఆయన ఇవ్వటం జరిగింది. ఎవరికి? సమాజంలో ఎవరైతే అర్హులో, సమాజంలో ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఎవరైతే డిప్రెషన్కి సప్రెషన్కి లోనవుతున్నారో ఆ జనాలందరికీ కూడా మరి ఆయన రెండున్నర లక్షల కోట్లు ఇవ్వటం జరిగింది. ఏ విధమైన అవినీతికి, పక్షపాతానికి తావు లేకుండా మరి ఆయన ఇవ్వడం జరిగింది. ఇది.